అందరికీ చెప్పాలి, ఉంగరం గుర్తు.
అమ్మా.
ఉంగరం గుర్తుకు ఓటేయాలా? మర్చిపోవద్దమ్మా.
ఉంగరం గుర్తు. మర్చిపోకు.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
ఓటేద్దాం, ఓటేద్దాం.
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం.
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 ఎవరికమ్మా మన ఓటు?
ఉంగరం గుర్తుకు మన ఓటు.
ఎవరికమ్మా మన ఓటు?
ఉంగరం గుర్తుకు మన ఓటు.
మీరు పెట్టుకోండి, అది మీరు పెట్టుకోండి.
ఇగో నా దిక్కు చూడక అన్న సైడ్ ఇట్లా పెట్టు.
పెద్దమ్మ నాకు పెట్టు పోతు, పెద్దమ్మ పెడతారు. దాసు
వేయండి, పట్టుకుందాం తర్వాత.
నవ్వుతుండే ఏమైంది దొర?
ఒక్క నిమిషం.
పోషమ్మ తల్లి 15 తారీఖు ఆనందన సర్పంచ్ అయ్యి వచ్చి దండేయాలి.
14 తారీఖు సాయంత్రం
15 తారీఖు రావాలి గుడికాడికి.
ఓకే.
సర్పంచ్గా
డన్. నువ్వు వార్డ్ మెంబర్ రావాలి, ఆయన సర్పంచ్.
అమ్మవారి ఆశీర్వాదం.
ఫస్ట్ పెద్ద మనిషికి అన్నారు.
ఫస్ట్ కట్టించిండు గుడి సాలకిచ్చారు. తర్వాత వేణుపంతులు కట్టించారు. వేణుపంతులు కొత్త గుడి మొత్తం వేణుపంతులు కట్టించారు.
బండారు ఎంత పెట్టాలి? అన్నకి అట్లా పెట్టు, బయట బండారు వాళ్ళకెట్టు, పెద్ద మనుషులకెట్టు, పెద్దమ్మకెట్టు. అక్కడ ఉంది చూడు,
అత్తమ్మ నాకు కూడా పెట్టారు.
అక్కడ పెట్టు. బొట్టు పెట్టిన వాళ్ళకి పెడతారు అంజీ బండారు.
కొట్టే, నువ్వు కొట్టే, పెద్ద మనిషి కొట్టు.
దాసు దాసుకి
దాసు గారా.
మహేష్ కొట్టు.
అరే నేను కొడతా అబ్బా.
బ్యాలెట్ పేపర్ ఇస్తారు మరి, పాంప్లెట్ కానీ బ్యాలెట్ పేపర్.
దాసను. కొద్దిగా లోపలికి.
బాబాయ్, నువ్వు కొట్టుకో. అరే, లాస్ట్ కొడతారు, పెద్ద మనిషి లాస్ట్ కొట్టాలి.
ఆనంద్ కదా. నమస్తే, welcome to GTS news. ప్రస్తుతం మనం కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించి కడ్తాల్ గ్రామ పంచాయతీ సంబంధించి బావన్ల గండ్ల ఆనంద్ గారు మనతో పాటు ఉన్నారు. బిఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా వీరు బరిలోకి దిగడం జరుగుతుంది. సో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
చెప్పండి, గతంలో మీరు ఒక ఎంపీటీసీగా వర్క్ చేశారు, ప్రస్తుతం మనం సర్పంచ్ అభ్యర్థిగా కూడా వర్క్ చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది మీరు కాలనీలోకి వెళ్ళినప్పుడు, ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క రెస్పాండ్ ఏ రకంగా ఉంది, ఏమంటున్నారు?
గతంలో నేను ఒక 5 సంవత్సరాలుగా ఇదే గ్రామ పంచాయతీలో ఎంపీటీసీగా గెలిచి ఇక్కడ ఇదే మండలంలో కడ్తాల నూతనంగా ఏర్పడిన కడ్తాల మండలంలో వైస్ ఎంపీపీగా చేశాను.
ఓకే.
నేను గతంలో ఎన్నో సేవలను చేసిన సేవలను గుర్తించే ఈ రోజు మా బీఆర్ఎస్ పార్టీ నన్ను అభ్యర్థిగా ఎస్సీ రిజర్వేషన్లో నిలబెట్టడం జరిగింది. ఇక్కడ మాకు మొత్తం కూడా ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతతో ఇక్కడ ఉన్న జరుగుతున్న మేము చేస్తున్న గతంలో చేసిన సేవలు కానీ మేము ఎల్లప్పుడూ ప్రజలకు మమేకంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండడంతో పాటు ఇక్కడ మా కడ్తాల గ్రామంలో అందరూ మమ్మల్ని కోరుకుంటారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆనంద్ గారు గెలవాలని కోరుకుంటారు ఇక్కడ అందరూ కూడా.
ఓకే, గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ ఇక్కడ ఉన్నారు.
అవును.
ఎట్లాంటి డెవలప్మెంట్స్ చేశారు? ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత చేయాల్సిన డెవలప్మెంట్స్ ఏమున్నాయి?
గతంలో మా బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్గా లక్ష్మీ నరసింహారెడ్డి గారు చేశారు. మా కడ్తాల గ్రామాన్ని జాతీయ స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీగా కూడా ఆయన అవార్డు అందుకోవడం జరిగింది.
ఓకే.
అలాంటి గ్రామ పంచాయతీకి ఖచ్చితంగా ఆయనను ఆదర్శంగా తీసుకుంటూ రాబోయే కాలంలో కనీస అవసరాలు, మౌలిక వసతులు కల్పిస్తూ ఈ గ్రామానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి అంతే వేగంగా ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధిలో నేను కూడా భాగస్వామిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మీ గ్రామంలో ఉన్నటువంటి
మా బావన్లపల్లి ఆనంద్ మరి ఉంగరం గుర్తుగా వేసి గెలిపించాలని పార్టీ తరపు నుంచి, ప్రజల తరపు నుంచి కోరుకుంటున్నాం. మరి ప్రత్యేకంగా మరి ఆనంద్ స్పెషలైజేషన్ ఏంటంటే మన గ్రామంలో ఎవరికి ఆపద వచ్చినా సరే మరి నేనున్నా అని చెప్పేసి సొంత డబ్బులతోటి ఖర్చు పెట్టుకొని మరి అంత్యక్రియలకు కానీ, చదువులకు కానీ, మరి అన్నదానాలకు కానీ బీదవారికి 5,000 లోపలికి వెళ్ళాలంటే నేనున్నానని చెప్పేసి సహకరించుకుంటూ మా ఆనంద్ ప్రతి విషయంలో ఉంటాడు కాబట్టి ఇక్కడనే స్థానికంగానే వండుకుంటూ ప్రతిరోజు అందరికి అందుబాటులో ఉంటాడు కాబట్టి ఆనంద్ గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి ఈ రోజు ఒక్కొక్కరు మరి ఎవరైనా సరే ఈ రోజు ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి మేమున్నామని చెప్పేసి మీకు ఏ అవసరం ఉన్నాయని చెప్పేసి ఉంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కానీ ఇది కరెక్ట్ కాదు. గత 5 సంవత్సరాల నుంచి, గత 9 సంవత్సరాల నుంచి కరోనా సమయంలో కూడా మరి మా ఆనంద్ ప్రతి ఇంటికి నిత్యావసరాలే కాకుండా మరి అవసరమైన అత్యవసరమైన మందులు కూడా ఇచ్చి మరి నేనున్నా అని చెప్పేసి ముందడం జరిగింది. ఈ రోజు మీరు మరి తలుచుకోవాలి, ఆ రోజు చేసిన సహకారానికి ఈ రోజు మీరు ముందుండి మా ఆనంద్కి ఉంగరం గుర్తుకేసి మరి గెలిపించాలని చెప్పేసి మరి ప్రజల తరపు నుంచి, రైతుల తరపు నుంచి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. Thank you very much.
గ్రామ పంచాయతీ వ్యవస్థ అనేది ఒక చట్టాల ద్వారా నిర్మితమైనటువంటిది. దీనికి రాజ్యాంగబద్ధంగా వచ్చేది ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ఎమ్మెల్యే ఉన్నా వచ్చే నిధులు వస్తాయి. సర్పంచ్ పాండినెస్ ఉండి చదువుకున్న వ్యక్తి అయి ఉంటే ఆ యొక్క చట్టాల ద్వారా వచ్చేటువంటి హక్కులను, నిధులను తీసుకొచ్చి గ్రామాభివృద్ధికి తోడ్పాటు అందిస్తాడు. ఏదైతే బీఆర్ఎస్ అభ్యర్థి భవన్లపల్లి ఆనంద్ ఉన్నాడో విద్యావంతుడు కాబట్టి ఈ వ్యవస్థ పైన కూడా పూర్తి అవగాహన ఉంది. ఇదివరకు మా ఎంపీటీసీగా పనిచేసిండు, వైస్ ఎంపీపీగా పనిచేసిండు. గ్రామ అభివృద్ధికి తోడ్పాటు అందించడంలో తను కూడా ఆర్థిక బలోపేతం ఉన్నాడు. ప్రభుత్వం ద్వారా ఏవైతే ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రత్యేకమైన నిధులు ఈ గ్రామ పంచాయతీ వ్యవస్థ మనుగడ కోసం ప్రత్యేక చట్టాల ద్వారా నిధులు ఉంటాయి. ప్రభుత్వం ఉన్నా, ఎమ్మెల్యే ఉన్నా, ఏదున్నా వాటికి వచ్చేటువంటి నిధులు వస్తాయి. ఎవరున్నా కూడా సర్పంచ్ అనేది అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఉంటే నిధులను రాబట్టి అభివృద్ధి పదంలో నడపడానికి అవకాశం ఉంటది. కాబట్టి అవన్నీ ఆలోచించే బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మా మాజీ స్థానిక మాజీ ఎమ్మెల్యే జయపాల్ యాదవ్ యొక్క సూచన మేరకే విద్యావంతుడు, అవగాహన బట్టి కాబట్టి మేము భవన్లపల్లి ఆనంద్ గారిని సర్పంచ్గా ఎంపిక చేసి కడ్తాల అభివృద్ధికి బాటలు వేయాలనేది. ఎందుకంటే మా హయాంలోనే శరవేగంగా ఈ యొక్క అభివృద్ధి చెందింది గ్రామం. ఈ గ్రామంతో పాటుగా ఇది కడ్తాల్ పట్టణ కేంద్రంగా మారుతూ ఉంది. ఇంకా నిధులు మరి మంచి విద్యావంతులు అవసరం కాబట్టి మా ఉత్తమమైనటువంటి సర్పంచ్ అభ్యర్థిని ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి నేను ఈ యొక్క మీ మీడియా ద్వారా కడ్తాల్ ప్రజలకు విన్నపించేది ఏంటంటే, విద్యావంతుడు చదువుకున్నటువంటి వ్యక్తిని ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రకటించింది కాబట్టి మీరు బలపరిచి గ్రామ అభివృద్ధికి బాటలు వేయాలని మీ కడ్తాల్ ప్రజలను కోరుకుంటున్నాం. ఉంగరం గుర్తుకే మన ఓటు వేయాలని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
కడ్తాల్ గ్రామ పంచాయతీకి సంబంధించిన మాజీ సర్పంచ్ ఉన్నారు. వారితో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా ఉంది విలేజ్ లో, ఏమంటున్నారు ప్రజలు? మరి ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో లేదంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందంటున్నారు, మరి ఎట్లా?
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా దాదాపు గ్రామ పంచాయతీల స్థానిక సంస్థల ఎన్నికలు జరగక గ్రామాలు మొత్తం అధోగతి పాలైనాయి. గ్రామాలను పట్టించుకునేటువంటి నాదుడు లేక అగమ్య గోచరానికి గురైనటువంటి సందర్భం మీరందరూ కూడా చూడడం జరిగింది. గడిచినటువంటి రెండు సంవత్సరాలలో ఏ విధమైనటువంటి అభివృద్ధి పనులు లేక గ్రామంలో గతంలో గడిచినటువంటి 5 సంవత్సరాల క్రితం మేము చేసినటువంటి అభివృద్ధి పనులకే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత నాయకులు మరి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, అదేవిధంగా వాటిని ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. మరి ఈ 2 సంవత్సరాల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈరోజు గడిచిన 2 సంవత్సరాల నుంచి గ్రామాలలో ఏ విధమైనటువంటి అభివృద్ధి పనులు చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. మేము 5 సంవత్సరాల కాల వ్యవధిలో 2019 నుంచి 2024 వరకు గ్రామంలో ఏవైతే అభివృద్ధి పనులు చేసినామో వాటి ప్రారంభోత్సవాలు, అదేవిధంగా వాటిని చూపించుకోవడమే తప్ప వాళ్ళు కొత్తగా చేస్తున్నది ఏం లేదు. ఈరోజు మహిళలకు ఇస్తున్నటువంటి 2500 ఇవ్వలేదు, వృద్ధులకు ఇస్తున్నటువంటి పెన్షన్లు 4000 రూపాయలు ఇవ్వలేదు, వికలాంగులకు ఇస్తున్నటువంటి 6000 ఇవ్వలేదు, రైతు బంధు 15,000 ఇస్తున్నారు అవి ఇవ్వలేదు, సిలిండర్ ఇస్తామన్నారు అది ఇవ్వలేదు, 500 రూపాయల సిలిండర్ ఇస్తామన్నారు అది ఇవ్వలేదు. ముఖ్యంగా విద్యార్థినులకు స్కూల్ పోవడానికి స్కూటీలు ఇస్తామని చెప్పారు, అది లేదు. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర లేదు. దానికంటే ముఖ్యంగా మహిళా తల్లులు మరి అంటే ఆడపడుచుల యొక్క పెళ్లిళ్ళు అయితే వివాహాలు అయితే గతంలో కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇస్తే మరి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి మోసం చేసిరు. ఇలా తులం బంగారం కూడా లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఎందుకంటే చాలా హామీలు ఇచ్చినారు, ఆ హామీలన్నీ ఇవ్వడంలో విఫలమయ్యారు, పూర్తిగా విఫలమయ్యారు. ప్రజలు మొత్తం చాలా కోపంగా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీలో బలపరిచినటువంటి అభ్యర్థులకు ఓటేసేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా కడ్తాల్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి బావన్లపల్లి ఆనంద్ను ఏదైతే సపోర్ట్ చేస్తున్నారో గ్రామంలో ప్రజలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థికి ఓటేయాలని చెప్పి, అదేవిధంగా అతనికి కేటాయించినటువంటి ఉంగరం గుర్తుకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే ఏదైతే ఆదివారం రోజు 14వ తేదీన జరిగేటువంటి ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటేయాలి. అదేవిధంగా అతన్ని భారీ మెజార్టీ తోటి గెలిపించి కడతాలను అభివృద్ధి దిశలో తీసుకుపోవాలని గ్రామ ప్రజలందరికీ మనవి.
ఓకే, నెక్స్ట్ ఇంకెవరైనా మాట్లాడు.
ఇంకా.